ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక ఎనభై ఏళ్ల వృద్ధ పూజారిని కోర్టుకి తీసుకువచ్చి ఆ పూజారి అక్రమంగా ఆస్తులు సంపాదించాడని, ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టలేదని విచారించి అతనికి శిక్ష పడాలని ఒక లాయరు జడ్జిని కోరతాడు. అప్పుడు జడ్జి గారు ఆ పూజారిని అడుగుతారు, మీరు అంత ఆస్తిని ఎలా సంపాదించారు అని. ఆ పూజారి ఇలా చెబుతాడు, నేను సంపాదించిందంతా నీతిగానే సంపాదించాను, ఒక్క అవినీతి పని కూడా చేయలేదు అని చెబుతాడు. అప్పుడు ఆ జడ్జి గారు అంత ఆస్తిని ఎలా సంపాదించారో చెప్పండి అని అడుగుతాడు. కొన్ని సంవత్సరాల క్రితం ఒక సముద్రపు ఒడ్డున నేను సంధ్యావందనం చేస్తూ ఉండగా ఇద్దరు ధనవంతులైన భార్యాభర్తలు ఆత్మహత్య చేసుకోవడానికి ఆ సముద్రం వద్దకు వాళ్ళ వద్దకు వెళ్ళి ఆత్మహత్య మహాపాపమని వివరించాను. వాళ్ళు ఆత్మహత్య విరమించుకుని నా మాట మీద గౌరవంతో వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తర్వాత నా దగ్గరకు వచ్చి మా సమస్యలన్నీ తీరిపోయాయి అని చెప్పి కొంత ధనం ఇచ్చి వెళ్ళిపోయారు. అప్పుడు వాళ్ళకి సంతానం కలగాలని ఆశీర్వదించాను. మళ్ళీ కొన్నాళ్ల తర్వాత వాళ్లకు పుట్టిన కొడుకుని తీసుకొచ్చి ఆశీర్వదించమని అడిగారు. అప్పుడు నేను మీ కొడుకు పెద్దవాడై మీకు పేరు ప్రతిష్టలు తీసుకువస్తాడు అని ఆశీర్వదించాను. అప్పుడు వాళ్ళు వద్దన్నా కొంత డబ్బు ఇచ్చి వెళ్ళిపోయారు. మళ్ళీ ఈ మధ్యన ఆ దంపతులు నా దగ్గరకు వచ్చి మా కొడుకు పెద్దవాడై ప్రయోజకుడయ్యాడు అని చెప్పి ఆశీర్వదించమని అడిగారు. వాళ్ళని మీరు కలకాలం ఆరోగ్యంతో జీవించాలని ఆశీర్వదించాను. ధనవంతులైన దంపతులు సంతోషంతో వాళ్ళ ఆస్తిలో నాకు కొంత భాగం ఇచ్చారు. ఆ రకంగా నాకు ఇంత ఆస్తి వచ్చింది అని ఆ పూజారి జడ్జి గారికి చెప్పాడు. జడ్జి గారు కొంతసేపు ఆలోచించి ఆ పూజారి చేసిన దాంట్లో తప్పు లేదని, అదంతా నీతిగా సంపాదించిందేనని తీర్పు ఇచ్చారు. ఆ పూజారి వెళ్ళిపోతుండగా ఆ జడ్జి గారు అడుగుతాడు, మీకు ఇంత ఆస్తిని ఇచ్చిన ఆ దంపతులు ఎవరు అని. దానికి పూజారి ఇలా చెబుతాడు, వాళ్ళు ఇంకెవరో కాదు, మీ తల్లిదండ్రులే అని. శ్రీమాత్రే నమః.